హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇదేంటి గరిటె పట్టుకుని కూర్చుంది ఇవాళ అనుకుంటున్నారా? బిర్యానీది ఫస్ట్ ఆర్డర్ వచ్చిందండి. ఇవాళది అయితే కాదు, ఇది తీసి నాలుగు రోజులు అవుతుంది. కాకపోతే వీడియో పెట్టడం కుదరలేదనమాట నాకు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే నాకు ఇష్టమైన పని అనమాట ఇది. వంట చేయడం అనేది నాకు చాలా చాలా ఇష్టమైన పని. ఇంట్లో అన్ని సరుకులు ఉండాలి కానీ వంట చేసేటంతటి ఈజీ ఇంక ఏది ఉండదని నా అభిప్రాయం అండి. అంటే కొన్ని కష్టాలు ఉంటాయి, కడుగు కడుక్కోవడాలు అవి ఇవి చాలా ఉంటాయి. కానీ ఇష్టమైన దాంట్లో కష్టం అనేది తెలియదు కదా. సో చాలా హ్యాపీగా ఉంది ఫస్ట్ ఆర్డర్ ఇలా రావడం. షేర్వా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. షేర్వాకి వేయించి పెట్టుకుంటున్నాను చికెన్ షేర్వా. మామూలుగా అందరూ బిర్యానీకి షేర్వా సపరేట్గా మిర్చికా సాలన్ అని అదని ఇదని ఏవేవో వేసి చేస్తూ ఉంటారు. నేను అలా కాకుండా చికెన్తోనే చేస్తున్నానండి. షేర్వా చాలా బాగుంటుంది. ఇదిగో ఒక పక్కనైతే బియ్యం ఎసరు వేయడానికి ఎసరు పెట్టేశాను బియ్యం అన్నం వండడానికి. ఇంకొక పక్కనేమో చికెన్ బిర్యానీది పొయ్యి మీద పెట్టి ఉంచాను అనమాట. రైస్ ఉడికిపోయిన తర్వాత బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేసాను. మొత్తం మీద ఏదో అలా అలా ఫస్ట్ ఆర్డరు ఎంత భయం భయంగా వండానంటే ఏమో ఎలా బాగుంటుంది బిర్యానీ బాగుంటుంది నాకు తెలుసు. ఎందుకంటే మా ఇంట్లో నేను వండిన బిర్యానీని లొట్టలు వేసుకుంటా తింటారు. బయట నుంచి తెచ్చిన దానికంటే కూడా నేను వండిన దాన్ని మా మా ఇంటి దగ్గర ఎవరైనా సరే తిననివ్వండి, మా ఇంట్లో తిన్న వాళ్ళు ఎవరైనా ఇంతవరకు బాగాలేదన్న పేరైతే రాలేదు. అయినా కూడా వాళ్ళందరూ ఏదో మామూలుగా ఎప్పుడో వచ్చి తిన్న వాళ్ళు మొహమాటానికి చెప్పినా ఏం చెప్పినా అది వేరే ఉంటుంది. బాగుంటుంది అనేది నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలిసినా కూడా ఫస్ట్ బయట వాళ్ళకి ఎవరికో ఇలా మనం వండుతున్నాము వాళ్ళకి నచ్చుతుందో లేదో అనే భయం అయితే ఉండిపోతుంది కదా. సో అదే భయంతోనే చాలా భయం భయంగా వండానండి. కానీ మొత్తానికైతే సక్సెస్ఫుల్ అయింది. ఫస్ట్ ఆర్డర్ వాళ్ళకి బాగా నచ్చింది. మరుసటి రోజు వాళ్ళు తిన్న తర్వాత అదే రోజే ఫోన్ చేసి చెప్పారు, చాలా బాగుంది అనుపమ, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది బిర్యానీ, కబాబ్ చాలా నచ్చింది అని చెప్పారు. చాలా హ్యాపీ అయిపోయింది అనమాట. కొంచెం షేర్వా నేను ఇది చేస్తున్నాను కదా, దీన్ని రాగి సంకట్లో కూడా తినొచ్చు అనమాట, అంత బాగుంటుంది. మంచి గ్రేవీ అనమాట. రాగి సంకటికి ఏంటి, పరోటాకేంటి, చికెన్ బిర్యానీకి ఏంటి. చికెన్ తినే వాళ్ళకైతే దేంట్లోకైనా సరే, పలావ్లో కూడా చాలా బాగుంటుంది ఇది. మామూలుగా బగారా రైస్ అలా చేసుకుంటాం కదా, దేంట్లోకైనా సరే ఈ గ్రేవీ మంచి కాంబినేషన్. వైట్ రైస్లో కూడా అలాగే తినొచ్చు అనమాట. సో మల్టీ పర్పస్ అంటారు కదా, అలాగా ఈ బిర్యా ఈ గ్రేవీ కాంబినేషను చాలా బాగుంటుంది. ఈ కేజీన్నర బిర్యానీ వేసానంటే ఒక అర కేజీ ముక్కలు సపరేట్గా కొట్టించి షేర్వా చేస్తున్నాను.
ఆన్లైన్ డెలివరీ కూడా ఇలాగే చేస్తున్నానండి. కాకపోతే ఆన్లైన్లో ఆర్డర్స్ రావట్లేదు. చూద్దాం ఎప్పటికి వస్తాయో, ఎప్పటికి దేవుడికి నా మీద దయ కలుగుద్దో ఏమో తెలియదు. చూద్దాం. ఇదిగో కబాబ్కి అయితే కలిపేసుకుంటున్నాను. చక్కగా జీడిపప్పులు, కరివేపాకు అన్నీ కట్ చేసి వేసానండి. ముక్క ముక్కకి జీడిపప్పు రావాలన్నమాట. చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది నిజంగానే, అద్భుత అన్నట్లుగా వచ్చింది రుచి. ఇంకా కబాబ్ అయితే నేను కబాబ్ చేశానంటే వేరే లెవెల్. ఎవరికైనా సరే నచ్చి తీరాల్సిందే. ఓవర్ కాన్ఫిడెన్స్ అయినా నచ్చితే లైక్ చేయండి.